Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను ఆదివారము ఏడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఈ చెన్నై మార్కెట్ టమోటా తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక నైట్ ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది మార్కెట్. తెల్లవారి పదిన్నర పదకొండు లోపల అయితే క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధరలో పోతున్నాయి second quality. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వం ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు ఏడు వందల టాప్ ధర నా చెన్నై మార్కెట్ టాప్ అండ్ టాప్ ఏడు వందలు అయితే పోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చెన్నై మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. ఈరోజు మళ్ళీ యాభై రూపాయలు అయితే పెరిగింది చెన్నై మార్కెట్లో. నిన్న ఆరు వందల యాభై ఉండింది, ఈరోజు అయితే ఏడు వందలు అయితే టాప్ ధర పెరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఇంకా టమాటా ధరలు ఒకరోజు పెరుగుతున్నాయి, ఒకరోజు తగ్గుతున్నాయి. ఇప్పుడు మూడు రోజులుగా చూసుకుంటే వరుసగా తగ్గుతూ వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ పెరిగే సూచనలు అయితే కనిపించినట్లు ఉన్నాయి. పెరుగుతాయా లేదా చూడాలి మరి. Okay friends, thank you for watching.